ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుందా జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ వేణుస్వామి నీ జాతకం బాగుంటే నువ్వు జాతకాలు ఎందుకు చెప్పుకుంటావు సో ఇప్పుడు నేను ఒక హీరోయిన్ తయారు చేయాలి అంటే ఎలా తయారు చేయాలో నాకు తెలుసు అంటే ఆమె జాతకంలో యోగం ఉంటే ఆమెను సూపర్ స్టార్ని ఎలా చేయాలో నాకు తెలుసు ఒక హీరోని సూపర్ స్టార్ని ఎలా చేయాలో నాకు తెలుసు సో ఎలా ఎలా చేస్తారు మీరు పూజలు పూజలతోనే అయిపోతారా పూజలతోనే అయిపోతారు అంటే వాళ్ళకి టాలెంట్ అవసరం లేదు వాళ్ళకి టాలెంట్ జాతకం ఉంటేనే అంటున్నా కదా యోగం ఉంటేనే అవుతారు ఒకవేళ టాలెంట్ లేక లేకపోతే అసలు టాలెంట్ అనేది ఇండస్ట్రీలో ఎవరికీ ఉండదు ప్రాక్టీస్ మేస్ పర్ఫెక్ట్ ఓకే దానంత పనికి మాలిన మాట ఇంకోటి లేదు శివ రాగానే ఫస్ట్ ఇంటర్వ్యూలోనే ఇరగదీయడు శివ ఒకటో ఇంటర్వ్యూకు శివ వందో ఇంటర్వ్యూకు నక్కకు నాగలో అనుకున్నంత తేడా ఉంటుంది మరి శివ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే టాలెంట్ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంత ఛాన్స్ ఇవ్వట్లేదు ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవరు ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటామంటే ఛాన్స్ రావట్లేదు ఆటోమేటిక్గా టాలెంట్ అనేది మనము ప్లే చేస్తున్న రోల్స్ బట్టి వస్తుంది డైరెక్ట్గా అల్లు అర్జున్ గంగోత్రి సినిమాలో చూసిన అల్లు అర్జున్కు త్రీలో చూసిన అల్లు అర్జున్కు కోడి పిల్లల యొక్క కళ్ళు తిరిగి కింద పడతాం అందరం ఆయన ఆయన హావభావాలు కానీ ఆయన ముఖవర్చస్సు కానీ గంగోత్రి సినిమాలో ఉన్నటువంటి అల్లు అర్జున్కు త్రీకి మరి గంగోత్రి లోనే పుష్ప త్రీ లాగా ఎందుకు లేడు అల్లు అర్జున్ అంటే మరి అప్పుడు టాలెంట్ లేదా సో ఇక్కడ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటే కొన్ని పనికి మాలినటువంటి మాటలు మాట్లాడేటువంటి ఎప్పుడో యాభై ఏళ్ళ కింద సామెతలను తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేస్తారు సో ఇక్కడ టాలెంట్ అనేది పక్కన పెడదాం అవకాశం ముఖ్యం నువ్వు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం శివ అనేవాడు యాంకరింగ్లో తోపు తురుము అని ప్రూవ్ చేసుకోవాలంటే అవకాశం ముఖ్యం అవకాశం లేకపోతే శివలో టాలెంట్ ఉండదు ఆ టాలెంట్ డెవలప్మెంట్ ఉండదు సో ఇక్కడ ఏంది అంటే అవకాశాలు రావడం కోసం మనం ప్రయత్నం చేస్తాం ఒక సీఎం సీట్ ఎక్కడం కోసం సీఎం ఏం చేస్తాడు అని తెలవాలి అంటే సీట్ ఎక్కాలి సీట్ ఎక్కిన తర్వాత సీఎం పనికి పనికొస్తాడా రాడని డిసైడ్ అవుతుంది అట్లనే ఒక అమ్మాయి హీరోయిన్ అయిన తర్వాత ఈ అమ్మాయికి అంత సీన్ ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది సో మనం కనుక నయనతరం తీసుకున్నా సమంతం తీసుకున్నా ఏ హీరోయిన్ తీసుకున్నా ఏ హీరోయిన్ తీసుకున్నా వాళ్ళ ఫస్ట్ సినిమాకు వాళ్ళ మూడో సినిమాకు వాళ్ళ ముప్పయో సినిమాకు ఎక్స్ట్రీమ్ చేంజెస్ ఉంటాయి సో ఇవన్నీ వస్తున్నాయి అంటే ఫస్ట్ సినిమాకు టాలెంట్ లేదు టాలెంట్ లేదు వాళ్ళు సానబట్టబడతారు వాళ్ళకు వచ్చేటువంటి క్యారెక్టర్ల ద్వారా వాళ్ళు ఆ లెవెల్కి వస్తారు అట్లనే ఒక గ్రామస్థాయి సర్పంచ్ నుండి మా స్టార్ట్ అయినటువంటి వ్యక్తి వాళ్ళ రాష్ట్రానికి తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి అంటే ఆయన ఆయన ప్లానింగు ఆయన ఎట్లా చేయాలి ఎట్లా సీఎం కావాలి అనే ఆలోచనల ద్వారా ఇక్కడికి వచ్చిండు తెలంగాణలో కాంగ్రెస్లో ఎంతోమంది తోపులు తూరుములు ఉండగా రేవంత్ రెడ్డి ఎందుకు సీఎం అయ్యిండు అంటే రేవంత్ రెడ్డి టార్గెట్ సీఎం పదవి మధ్యలో ఉండేవాళ్ళు వేరే వాళ్ళందరూ టార్గెట్ సీఎం పదవి కాదు కానీ రేవంత్ రెడ్డి మాత్రమే అన్ని కష్టాలు పడ్డాడు రేవంత్ రెడ్డి మాత్రమే సీఎం టార్గెట్ చేసుకొని వాళ్ళ పదవి వచ్చింది సో ఇది ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ సో మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతాం అంతేగాని టాలెంట్ అనేది టాలెంట్ చూపించుకోవాలి అంటే అవకాశం రావాలి అవకాశం వచ్చిన దాన్ని వాడుకోవాలి అన్నిటికంటే ధైర్యం కావాలి దెర్ ఇస్ నో డెవలప్మెంట్ ఇన్ కంఫర్టబుల్ జోన్ కలియుగంలో కంఫర్టబుల్ జోన్లో ఎప్పుడూ డెవలప్మెంట్ ఉండదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో మనం గనక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుంటే ఒక రేవంత్ రెడ్డి మినహా ఎవరు కూడా జైలుకి వెళ్ళలేదు రేవంత్ రెడ్డి జైలుకు వెళ్ళడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేసినాడు అలాంటి ఫైటింగ్ చేసినాడు అంటే కంఫర్టబుల్ జోన్ దాటి రిస్క్ జోన్లో ఫైట్ చేయడం వల్ల ఇవాళ సీఎం అయినాడు మిగతా వాళ్ళందరూ ఎక్కడనో దగ్గర భయపడ్డమో బాధపడ్డమో వెనకడేయడం వల్లనూ వాళ్ళు అక్కడనే ఉండిపోయారు ఈయన మాత్రమే జైలుకు వెళ్ళి మరీ ఫైట్ చేసి వాళ్ళ సీఎం అయింది అంటే ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు ఫలితం దక్కుతుంది ఎవరైతే కంఫర్టబుల్ జోన్ లో ఉంటారో వాళ్ళు కంఫర్ట్ లెవెల్ అట్లనే ఉంటది సో సమాజంలో మనం బయటికి వచ్చి ఫైట్ చేసి అన్నిటినీ ఎదుర్కొని పది మందితో దొబ్బులు తిని సోషల్ మీడియాలో దొబ్బించుకొని కింద కామెంట్లు పెట్టించుకొని బండనా ఏదో దొంగనా ఏదవా అని కామెంట్లు పెట్టించుకొని సో ఇవన్నీ ఓవర్కమ్ అయ్యి సమాజాన్ని అర్థం చేసుకొని ఓహో వీళ్ళంతా పనికి మాలిన విధవలు కామెంట్ల రూపంలోనే ఉంటారు అని మనం ఫైట్ చేస్తూ ముందుకు వెళ్తేనే మనకు లైఫ్ దొక్కుతుంది ఇప్పుడు రేవంత్ గారి గురించి మాట్లాడారు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు కాబట్టి ప్రజెంట్ జనాల్లోని నెగిటివిటీ అని నేను నేను ప్రిడిక్షన్స్ని కానీ వేరే వాటిని చెప్పట్లా నేను ఒక మంచి మంచి విషయాన్ని తీసుకొని మాత్రమే చెప్తా ఉన్నాను నేను అచ్చా నేను మంచి విషయాన్ని మాత్రమే తీసుకొని చెప్పాను వేణుస్వామి గారు ఎప్పుడు అంటే లైక్ ఇందాక మాట్లాడుతున్నట్టే హీరోయిన్లు మనం మనం టాలెంట్ వాళ్ళు చేస్తాం ఎక్కువ వేణుస్వామి దగ్గర చేసుకున్న యాక్ట్రెస్ అమ్మాయిలు ఎందుకు వచ్చి చేయించుకుంటుంటారు పూజలు వేణుస్వామి గారి దగ్గర ఒక రాజు కావాలంటే రాజ్యం కావాలి ఒక రాణి కావాలంటే రాజు ఉంటే సరిపోతుంది అర్థం కాలేదు అర్థం కాలేదా ఒక వ్యక్తి రాజు కావాలంటే రాజ్యాన్ని సంపాదించాలి అవును రాజ్యాన్ని సంపాదించాలంటే సగం సగం జీవితం సంక నాకిపోతుంది ఒక వ్యక్తికి అంటే శివ అనే వ్యక్తి ఒక వంద కోట్ల రూపాయలు సంపాదించాలంటే సగం జీవితం సంక నాకిపోతుంది అవును రైట్ కానీ శివను పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయికి మ్యాక్సిమం టెన్ మినిట్స్ చాలు ఎస్ అంటే శివ అవును శివక అమ్మాయి నచ్చితే చాలు పని అయిపోయింది అంటే పది నిమిషాల్లో ఆ అమ్మాయి వంద కోట్ల వార వారసరాలు అయిపోయింది అలాగే వంద కోట్ల అధిపతి కూడా తన తనకు దక్కిండు సో అమ్మాయిల డెవలప్మెంట్ అనేది ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఎక్స్ట్రీమ్గా ఉంటుంది ఉదాహరణ ఒక ఇంటర్వ్యూకు పది మంది అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు వస్తే ఈ పది మంది అమ్మాయిల ఇంటర్వ్యూలు అయిపోయినాక వీళ్ళు సెలెక్ట్ కాకపోతే వాడి అదృష్టం మహాసుడిగా ఉంటే వాడు వస్తాడు సీన్లోకి అంతే తప్ప నైంటీ నైన్ పర్సెంట్ వీడు ఇక్కడనే కథం అయిపోతారు అమ్మాయి దగ్గరనే వానికి అంత అవకాశం ఉండదు సో కలియుగం అనేది రెండు వేల రెండు తర్వాత షిఫ్ట్ అయింది ఒకప్పుడు ఆడవాళ్ళకు అవకాశాలు తక్కువ మగవాళ్ళకి ఎక్కువ ఇప్పుడు టోటల్ రివర్స్ అయింది ఏంటంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ అవకాశాలు అమ్మాయిలకే ఉంటాయి ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అబ్బాయిలకు మారిపోతున్నారు అంటారు బెస్ట్ కదా ఇప్పుడు మొత్తం జెండర్ అంతా మారిపోతుంది కారణం ఏంటంటే అమ్మాయిలకు ఉండేటువంటి వెసులుబాటు అబ్బాయిలకు ఉండదు నేను అదే చెప్తున్నా ఇప్పుడు మగవాడు కష్టపడి పైకి రావడానికి చాలా టైం తీసుకుంటుంది ఆడవాళ్ళు పైకి రావడానికి చాలా ఈజీగా పైకి వస్తారు నేను అనేది ఏంటంటే వాళ్ళ కష్టముతో పాటు వాళ్ళ గ్లామర్ వాళ్ళకు తోడవుతుంది అవును ఇప్పుడు అదే ఇప్పుడు మీరు ఏ పాయింట్ చెప్పారు అర్థమైంది ఇప్పుడు అమ్మాయిలకి ఎలాగో అవకాశాలు ఉన్నాయి కదా మరి ఆల్రెడీ అలాగే ఎలాగో అవకాశాలు వస్తాయి కాబట్టి మరి మీరు వాళ్ళని ఎందుకు అమ్మాయిలనే చూడడం అమ్మాయి అంటే రాని వాళ్ళకు నేను చూస్తున్నా ఇప్పుడు వచ్చిన వాళ్ళు నా దగ్గరికి రారు కదా ఓకే ఇప్పుడు కరోనా వస్తేనే హాస్పిటల్కి పోతాడు కానీ కరోనా రాకముందు పనుకోడు కదా హాస్పిటల్ సో అట్లనే వేణుస్వామితో పని ఉంటేనే వస్తారు రెండవది అమ్మాయిలకు ఉండే వెసులుబాటు ఏంటంటే అబ్బాయిలు కూడా చేసుకుంటారు నా దగ్గర కానీ అబ్బాయిల డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఉదాహరణ నా దగ్గరికి వచ్చే అమ్మాయిలు ఓన్లీ సినిమా కోసం రారు చాలామందికి తెలియదు ఈ విషయం అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే వేణు దగ్గరికి వచ్చే అమ్మాయిలు సినిమా కోసమే వస్తారు రారు నా దగ్గరికి వచ్చే అమ్మాయిలు ఒక రాజకీయ నాయకురాలిగా వక్తగా కావాలని వస్తారు సో పొలిటీ పొలిటీషియన్ కావాలని వస్తారు అన్నిటికంటే ఎంటర్ప్రెన్యూర్ కావాలని వస్తారు ఒక బోటికో లేకపోతే ఒక గోల్డ్ షాపో ఏదో పెట్టుకొని బిజినెస్ కోసం వస్తారు సో నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళల్లో పది మందిలో ఒక్కళ్ళు ఇద్దరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వస్తారు ఎనిమిది మంది వేరే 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 వ్యాపారాలకు సంబంధించి చాలా ఉన్నాయి ఇప్పుడు లైజనింగ్ చేసేవాళ్ళు ఉన్నారు చాలా మంది తెలియదు ఇప్పుడు ఢిల్లీలో లైజనింగ్ చేసే వాళ్ళు వంద మంది అమ్మాయిలు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు అంటే పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఇప్పించే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు సో అలాంటి వాళ్ళు నా దగ్గరికి ఎక్కువగా వస్తారు అంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళు రారు నేనేమంటానంటే జాబ్ ఈజ్ ఏ బిగ్గెస్ట్ స్కామ్ ఇన్ ది వరల్డ్ ప్రపంచంలో ఉద్యోగం అనేది అతిపెద్ద స్కామ్ సో దాన్ని ఇప్పుడు ఒక ఒక కోతి ఉంది ఆ కోతికి మీరు డజన్ అట్టిపాడు ఇవ్వండి ఒక రెండు వేల రూపాయలు ఇవ్వండి అది అది నటుబ తీసుకుంటుంది కానీ ఈ రెండు వేల రూపాయలతోటి నేను ఒక పది గెలలు కొనుక్కుంటాను అనే నాలెడ్జ్ దానికి లేదు అంటే ఒక రకంగా జాబ్ అనేది ఇచ్చి ఆ వ్యక్తిని మనం మోసం చేయడం సో జాబ్కి అలవాటు అయిపోయిన వాడు కంఫర్టబుల్ జోన్లోకి వెళ్ళిపోతాడు సో నేనేం చెప్తానంటే ఆ జాబు నుండి మనమే వంద జాబులు ఇచ్చే స్థాయికి ఎదగాలి అనే కసి ఉండి అక్కడికి వెళ్ళాలి ఆ కసి ఉంటేనే పని లేదు కలియుగంలో కష్టపడి అనే మాట మాట్లాడితే దానంత దరిద్రం ఇంకోటి లేదు కష్ ప్రతి ప్రపంచంలో అతి పెద్దగా ఎక్కువగా కష్టపడేది గాడిది అది ఈ పాటకి ఎక్కడో ఉండాలి అది లేదు రైట్ సో మనం కష్టపడడం కాదు బ్రెయిన్తో చేయాలి కష్టంతో పాటు ఉండాలి కష్టం అనేది పనిచేయదు నేనేమంటున్నానంటే మన ఈ ప్రపంచంలో బాగా కష్టపడేటువంటి మనిషి డ్రైనేజీలోకి దిగి పనిచేసేటువంటి సేవకుడు సో ఆయన పడే కష్టానికి పర్ డే పది లక్షలు ఇచ్చినా తక్కువనే కానీ మనం ఆయనకి అట్లా ఇయ్య అంటే ఇక్కడ బ్రెయిన్తో పని చేసేవాడికే డబ్బు మిగులుతుంది నేను మాట్లాడేది బ్రెయిన్తో కానీ అమ్మాయిలకు బ్రెయిన్ కంటే కూడా వాళ్ళ అందముతో పని చేస్తే డబ్బులు దొరుకుతాయి ఇప్పుడు వాళ్ళ మనకు ఇప్పుడు మనం ఉన్నాం నువ్వో నేను ఒక ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెడితే ఎవరు చూడు ఎవరు చూడు అదే ఒక అమ్మాయి పెడితే రెండు మిలియన్ వెళ్ళిపోతుంది ఇప్పుడు అదే కదా జరిగేది ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ కింద ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లోకి వీళ్ళు ఎందరు ఎందుకు అంటే వాళ్ళను ట్రాప్ చేసేవాడు కూడా ఈ అమ్మాయిలకు రెండు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు కనీసం కు రీచ్ అవుతుంది వీళ్ళ వీడియో అనే ఉద్దేశంతో పెట్టిస్తున్నాడు సో పెట్టడం ఎందుకు ఏంటి అనవసరం పక్కన పెడితే వాళ్ళకుండే క్రేజ్ అమ్మాయిలకు ఉండే క్రేజ్ అలాంటిది నేను అదే చెప్తున్నాను ఆ క్రేజ్ అమ్మాయిలకు చాలా ఈజీగా వస్తుంది ఎందుకంటే గ్లామర్గా ఉండే అమ్మాయిలు చాలా ఈజీగా జనాల్లోకి వెళ్ళిపోతారు సో చాలా వాళ్ళకుండే అవకాశాలు చాలా ఎక్కువ ఇప్పుడు రీసెంట్ మీరు బెట్టింగ్ యాప్ ఇన్ని ఇన్ని రోజులు లేని బెట్టింగ్ యాప్ అంటే ఫైట్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్ సడన్ గా సెలబ్రిటీలే కాదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెలబ్రిటీ అనే ప్రతి ఒక్కడు ఏదో సమస్య ఇరుకుతాడు అది అల్లు అర్జున్ తోనే స్టార్ట్ అయింది సో జాతకములో అల్లు అర్జున్ యోగంలో ఆరవ ఇంట్ల శని అల్లు అర్జున్ కన్యా రాశి కన్యా రాశి ఆరవ ఇంట్లో శనిలో ఉండగా అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు సో దానివల్ల ఆయనకు వెంట్రిక ముఖత్వం సమానం ఎందుకంటే తెల్లారు వచ్చి ఆయన టిఫిన్ చేస్తే ఆపలేరు ఆయన టూర్కు పోతే ఆపలేరు ఆయన రేపు పొద్దున పుష్పాత్రికి మూడు వేల కోట్లు వసూలు చేస్తుంది దాన్ని ఎవడు ఆపలేడు అంటే ఒక వ్యక్తిని జైలుకు పోయించినంత మాత్రం ఎవడు ఆపలేడు మహా అంటే బెయిల్ తీసుకొని బయటకు వస్తాం ఇప్పుడు రేపు పొద్దున ఈ ఈ పదకొండు మంది కూడా సరే జైలుకు పోతారా పోరా అంత తీవ్రమైన నేరమా నాకు ఐడియా లేదు సో వాళ్ళు పోయినా మళ్ళీ పదో రోజు వచ్చి మళ్ళీ పదకొండు నాటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ స్టేట్స్ పెట్టుకుంటారు దానివల్ల పెద్ద ఒక కుంపలముని అదేం లేదు కాకపోతే ఇక్కడ జాతక ఎందుకే ఇప్పుడు జరుగుతుంది అంటే ఎందుకు జరుగుతుంది అంటే ఎవరి జాతకంలోనైతే ఆ ప్రత్యేకమైనటువంటి టైమింగ్ వస్తుందో ఆ టైమింగ్లో ఉండేవాళ్ళు జైలుకు వెళ్ళడము సమస్యల పాలవడము మీడియాకి ఎక్కడము ఇప్పుడు అందరూ మీడియాకెక్కిన అందరు జైలుకి వెళ్ళరు సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు జైలు అంటే భయము ఇప్పుడు జైలు అనేది క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ అంటే జనరల్గా ఇప్పుడు పొలిటీషియన్ అయితే జైలుకు పొందనే సీఎం అయితే రాని నమ్మకం వచ్చింది అందరికీ అట్లనే కొన్ని కొన్ని నమ్మకాలు వచ్చినాయి ఇప్పుడు అల్లు అర్జున్ పోయొచ్చుడు ఏమైంది సో అదే సినిమా ఇంకా ఆయన అనుకున్న దానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువ డబ్బులు వసూలు చేసింది సో ఇప్పుడు వీళ్ళు కూడా అంతే కాకపోతే జాతకాల్లో చూసుకోవాల్సింది ఎందుకు ఇట్లాంటివి జరుగుతాయంటే అంటే అంటే ఎనిమిదో ఇంట్లో శని వచ్చినప్పుడు ఆరో ఇంట్లో శని వచ్చినప్పుడు పన్నెండో ఇంట్లో శని వచ్చినప్పుడు ఒకటో ఇంట్లో శని వచ్చినప్పుడు ఆరో ఇంట్లో గురువు వచ్చినప్పుడు పన్నెండో ఇంట్లో గురువు వచ్చినప్పుడు ఇలాంటి సంఘటనలు వ్యక్తిగతమైన జీవితంలో జరిగే అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఏదైతే కన్యారాశికి రాశికి ఈ నెల ముప్పై వరకు బ్యాడ్ ఉందో అది తులారాశికి షిఫ్ట్ అవుతుంది ఒకటో తారీఖు నుండి అంటే ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రాబోయే రెండున్నర సంవత్సరాల పాటు తులారాశి సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు సేమ్ సంచలనాలు జైలుకు వెళ్లడాలు ఇలాంటి సమస్యలు అనేటువంటివి రాబోతున్నాయి వేణుస్వామి గారు తప్పు చేసిన తప్పులకి నలిగిపోతూ ఆయన మీద జరుగుతున్న ట్రోల్స్ తీయించడానికి లక్షలు ఖర్చు పెడుతున్నాడనే పబ్లిష్ పబ్లిక్లో టాక్ అనేది నడుస్తుంది అది ఎంతవరకు నిజం అసలు పట్టించుకునే పట్టించుకుని అవి ఎంజాయ్ ట్రోల్స్ని ఎంజాయ్ చేస్తారా ట్రోల్స్ని ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేస్తాను నేను ట్రోల్స్ని ఎంజాయ్ చేస్తాను నేను ఎందుకు ఎందుకు అంటే నేను నమ్మేది ఏంటంటే ఎనీ పబ్లిసిటీ గుడ్ పబ్లిసిటీ అని నమ్మే వ్యక్తి నాకు నేను అనే పాయింట్ ఏంటంటే ఒక అంబానీ ఫ్యామిలీ పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంది పబ్లిసిటీ పిచ్చి వేణుస్వామికి ఐదు వేల కోట్ల పబ్లిసిటీ ఫ్రీగా వచ్చినప్పుడు ఎందుకు వద్దంటాడు పిచ్చిన కొడుకు వేణుస్వామి అన్న కాదు కదా ఒక ప్రైమ్ టైంలో ఏడు గంటలకు నేను ఒక ఛానల్లో అరగంట షో కొనాలంటే నాకు కనీసం లక్ష రూపాయలు అవుతుంది నేను పిచ్చిన కొడుకున నా నాకు వచ్చే పబ్లిసిటీ ఎంత ఎక్స్ట్రీమ్ పబ్లిసిటీ వస్తుంది నేను ఎప్పుడు బాధపడతా నా లైఫ్ డిస్టర్బ్ అయినప్పుడు బాధపడతా నా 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 ఫైనాన్షియల్ రూట్ ఆగిపోయినప్పుడు బాధపడతా ఇప్పుడు నాకు ఏ నేను పన్నెండవ సంవత్సరంలో సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నా కమాండింగే మీడియా నా కమాండింగే సినిమా ఇండస్ట్రీ నా కమాండింగే పొలిటికల్ నా కమాండింగ్ ఆల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ అలాంటి నేను నా జాతకాన్ని అంటే ఏం తెలియకుండానే బ్లైండ్గా వచ్చి మీడియా ముందర మాట్లాడేసి డబ్బులు తిని వెళ్ళిపోదాం అనుకుంటున్నా అంటే నాకంటూ కొన్ని క్లారిఫికేషన్స్ ఉంటాయి కదా ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఒక ఒక అలిగేషన్ లీగల్ అలిగేషన్ వచ్చినప్పుడు వాడు ఆర్టిసిపేట బెయిల్ తీసుకుందామా లాయర్ను మాట్లాడుకుందామా ఏం చేద్దాం అని ఆలోచిస్తాడు కదా అట్లనే మనం అడవిలోకి వెళ్ళేటప్పుడు టైర్ పంక్చర్ అయితే ఏం చేస్తామని ఆలోచించుకుంటాం కదా అట్లనే ఒక అడవిలో ట్రావెల్ చేసినప్పుడు మనం ఆలోచించుకొని ట్యాంక్ డీజిల్ ఫుల్ చేయించుకుంటాం కదా సో అట్లా నాకు ఉండవు ఆలోచనలు నేను ఆలోచించుకోకుండానే ఇలాంటి పనులు చేస్తున్నా సో వేణుస్వామిని దెబ్బ కొట్టాలి అన్నా ఎవరిని దెబ్బ కొట్టాలన్నా ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టాలి బట్ నేను అవకాశం అవుతల వాడికి ఇయ్యాను కారణం ఏంటంటే ఒక ఎలుకలాగానో ఒక పాములాగానో ఒక ఎలుక కానీ పాము కానీ తన శత్రువుల దాడి నుండి బయటికి రావాలంటే ఏడు నుండి ఎనిమిది బొక్కలు చేసుకుంటుంది ఒక ఒక హోల్లో అంటే ఇటు ఇటు రాడ్ పెడితే ఇటు వెళ్ళిపోతుంది ఇటు రాడ్ పెడితే ఇటు వెళ్ళిపోతుంది సో అట్లనే నేను ఒక నాలుగైదు రకాల ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకున్నా మెయిన్ ఇది కాదు ఇది కాకుండా ఇంకా నాలుగైదు రకాల ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకున్నాను ఈ రోజు దుకాణం బంద్ చేయమంటే ఇదే క్షణంలో దుకాణం బంద్ చేసి కాళ్ళ మీద కాలేసుకొని నా పనులు నేను చేసుకుంటాను సో అంత కంఫర్టబుల్ జోన్లు ఉన్నా నేను సో నాకు టెన్షన్ లేదు నాకు అంటే నన్ను ఎవడో ఆపేస్తాడు నేను ఆగేయాలి ఏం లేదు హ్యాపీగా వెళ్ళిపో సపరేట్ బిజినెస్ లక్ష తొంభై వ్యాపకాలు ఉన్నాయి నాకు నన్ను జ్యోతిష్యం నేను నాలుగు నెలలు జ్యోతిష్యం చెప్పుకోకపోతే జ్యోతిష్యం మీద సంపాదించేదానికే ఇంకో ఐదు రూపాయలు ఎక్కువ సంపాదించుకున్నా ఇప్పుడు మధ్యలో నేను ఒక నాలుగు నెలలు రెస్ట్ తీసుకొని నాకు వేరే వ్యాపకాలు చూసుకుంటే నాకు ఈజీ ఎందుకంటే నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా సో ఇప్పుడు నాకు దొరికింది మన్నటి వరకు నేను ఆ పని చేసుకున్నా రెండోది ఉగాదికే కదా నేను మాట్లాడేది తర్వాత ఏం మాట్లాడతా రెండోది ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మనకు కొన్ని విచక్షణ కొన్ని జ్ఞానాలు కలుగుతాయి కొన్ని కొన్ని సార్లు కలుగుతాయి ఇప్పుడు నాకు కూడా అదే జ్ఞానం కలిగింది ఎందుకు అంటే ఇక్కడ వ్యాక్యూమ్ నేను కవర్ చేసిన టాలీవుడ్ లో తెలుగులో వ్యాక్యూమ్ కవర్ చేసిన ఏం లేదు సో నేను వ్యాక్యూమ్ ఇంకా క్లియర్ చేసుకోవాలి ఇంకా పెంచుకోవాలి అంటే బాలీవుడ్ కు పోవాలి కన్నడ పోవాలి తమిళ పోవాలి సో అటువైపు నేను కాన్సల్టేషన్ చేస్తున్నా ఎక్కువగా అందుకని నేను ఇక్కడ సెలబ్రిటీల గురించి చెప్పడం ఆపేసిన తెలుగు సెలబ్రిటీల గురించి చెప్పడం లేదు ఇప్పుడు మీరు ఇండియా విన్నాను రీసెంట్ దుబాయ్ అంటే దాని అర్థం క్లైంటే ఉందా కదా ఇప్పుడు మన యూరప్ పోయి వచ్చినా సరే ఒక పెద్ద వెళ్ళేసి వచ్చిన చెప్పుకోవాలని లేదు చెప్పను క్లయింటేలు ఉంది ఆస్ట్రేలియాకి రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్ ఆస్ట్రేలియా పోతా ఎవ్రీ త్రీ మంత్స్ లండన్ పోతా నా క్లైంటేలకు తప్పేముంది అంటే ఉన్నట్టే కదా నేను అనేది ఉన్నట్టే కదా ఇప్పుడు విచక్షణ కలిగిన వాడు ఆలోచిస్తాడు అంటే వేణుస్వామి మీద ఎందుకు వస్తున్నాయి రూమర్స్ ఎందుకు వేణుస్వామిని టార్గెట్ చేస్తున్నారు నాకు అనవసరం వాళ్లకు అవసరం ఉన్నోడు ఎంక్వైరీ చేసుకొని నా దగ్గరికి వస్తాడు నేను ఇంకోటి అందరికి ఒకటే చెప్తా నా పాజిటివ్ వీడియోల కంటే నా నెగిటివ్ వీడియోలే చూడండి ఫస్ట్ జనాలు నన్ను ఎక్కిన వీడియోలు చూడండి నన్ను దొబ్బిన వీడియోలు చూడండి నా గురించి నెగిటివ్గా పెట్టిన వీడియోలు చూడండి అప్పటికే మీకు నా మీద నమ్మకం కలిగితే నా దగ్గరికి రండి లేకపోతే రావద్దు ఫస్ట్ వాటిని ఎంజాయ్ చేయండి వాటిని ఎంజాయ్ చేయండి వాటిని ఫుల్ ఎంజాయ్ చేయండి చేసి నా దగ్గరికి రండి అట్లాంటి వాళ్ళే నా దగ్గరికి వస్తారు అవునా చె అదేగా నాకు అదే నాకు టీవీలో ఎప్పుడదే ఎప్పుడు కూడా చెప్తున్నా కదా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తారు కదా ఇప్పుడు ఉదాహరణ ఏమంటారంటే ఇప్పుడు కామాఖ్య ఉంది కామాఖ్యకి వెళ్తే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు పబ్లిసిటీ కామాఖ్యలో నాన్ వెజ్ ఉండదు లిక్కర్ ఉండదు అని చెప్పి పబ్లిసిటీ చేశారు అవును చెయ్యంగానే నా కామాఖ్య మెట్లెక్కగానే కనిపించేది నాన్ వెజ్ కామాఖ్య మెట్లెక్కగానే కనిపించేది లిక్కరు గర్భగుడిలో ప్రదర్శన సేపు మనకు కనిపించేది నాన్ వెజు లిక్కరు సో అక్కడికి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు శివ అనే వ్యక్తి కామాఖ్యకి ఇంతవరకు వెళ్ళాలా వెళ్ళలేదు సో ఇప్పుడు ఏమనుకుంటాడంటే వేణుసావు గురించి చెప్పిన ప్రచారాన్ని శివ నమ్ముతాడు నాకు అదే కావాలి ఇప్పుడు నమ్మడమే కావాలా కానీ శివ నెల తర్వాత కామాఖ్యకి వెళ్తాడు వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా అడుగు నాన్ వెజు లిక్కరు అనిపిస్తుంది శివకు శివకు లాస్ట్కు ప్రసాదం కూడా నాన్ వెజ్ ఇస్తారు ప్రసాదం కూడా మళ్ళీ లిక్కరే ఇస్తారు అంటే తాగున ఆయన అని చెప్పి చేతిలో పోస్తారు అంటే తీర్థంలో లిక్కర్ పోసి మీకు తీర్థం ఇస్తారు మీరు తా తీర్థం తాగుతారు లిక్కర్ పోసిరు అప్పుడు ఒకసారి మీకు గుర్తొచ్చేది ఎవరు వేణుస్వామి ఓహో వేణుస్వామి చెప్పింది వందకు వంద శాతం నిజము అంటే మనం మూర్ఖులము ఎన్ని రోజులు నమ్మింది మనం తప్పు చేసినాం వేణుస్వామి విషయంలో